శ్రావణం మెగా సేల్ మీ సిఎంఆర్ లెగసీ ఆఫ్ జ్యువెలరీలో విఏలో 50% వరకు తగ్గింపు. వివరాలకు సంప్రదించండి.
నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ కృష్ణాయ నమః. సుమన్ టీవీ భక్తి ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము ఆగస్టు 1వ తారీఖు నుంచి ఆగస్టు 31 వరకు అనగా ఈ మాసం అంతా మన దేశకాలమాన పరిస్థితులు ఎలా ఉన్నాయి, గ్రహస్థితులు ఎలా ఉన్నాయి, ఆ గ్రహాల యొక్క ప్రభావము ఒక్క మనుషుల మీదే కాకుండా, రాసుల మీదే కాకుండా ఆర్థిక వ్యవస్థ మీద, న్యాయ వ్యవస్థ మీద ఇలాగా ఎట్లాంటి ఫలితాలు, వాటి ప్రభావాలు అనే అంశంలో ముందుగా మనము ఆ గ్రహస్థితుల యొక్క పరిశీలన చూద్దాము. గ్రహస్థితులు శని తిరోగమన అనగా శని భగవానుడు తిరోగమన దిశలో కుంభరాశిలో వక్రగతిన సంచారం చేస్తున్నాడు. గురువు మేషరాశిలో, సూర్యుడు ఆగస్టు 16వ తారీఖు వరకు కర్కాటకంలోను, అనంతరము అంటే దాని తరువాత సింహరాశిలోకి ప్రవేశం చేస్తాడు. తర్వాత బుధుడు ఆగస్టు 5వ తారీఖు వరకు వక్ర దిశలో సంచారం చేస్తూ ఆగస్టు 29న మళ్ళా సరిగ్గా సవ్య దిశలోకి మారతాడు. తర్వాత కుజుడు మిథునం నుంచి కర్కాటకం వైపు తన ప్రయాణాన్ని సాగిస్తున్నాడు. రాహు మీనంలోను, కేతు కన్యాలోను సంచారం చేస్తున్నారు. ఈ సంచార ఫలితంగా అనగా శుక్రుడు కూడా కర్కాటకంలో ఉంటూ ఆర్థిక సంబంధిత విషయాలలో అంటే దేశంలో కావచ్చు, వ్యక్తిగతంగా కావచ్చు, ప్రతి ఒక్కళ్ళకి ఆర్థిక సంబంధించినటువంటి అంటే ధనపరంగా శుభంగా ఉండబోతున్నాడు అనమాట. అంటే ఎటువంటి ఇబ్బందులు లేకుండా శుభంగా దేశంలోనూ దేశ ప్రజలకు కూడా శుభాలను ఇవ్వబోతున్నాడు. అయితే ముందుగా దేశ స్థితి ఎలా ఉంది అనే సమీక్షతో ఆర్థిక పరిస్థితి చూసుకున్నట్టయితే కనుక ప్రభుత్వంలో ఖర్చులు పెరిగే అవకాశంతో పాటు ఆయిల్, గ్యాసు వీటి ధరల మీద ఒత్తిడి పడే అవకాశం కనబడుతోంది. స్టాక్ మార్కెట్లో ఒడిదుడుకులు వచ్చేటట్టుగా, ఫ్లక్చుయేషన్స్ వచ్చేటట్టుగా కొంచెం ఇబ్బందికరమైన వాతావరణము మనకి స్టాక్ మార్కెట్లో కనబడుతోంది. తర్వాత రక్షణ విభాగానికి కనుక చూసుకున్నట్టయితే సరిహద్దుల్లో టెన్షన్ వాతావరణంతో పాటు మరీ ముఖ్యంగా ఉత్తరం వైపు అనగా జమ్మూ, లడక్ ఈ ప్రాంతాల వైపు డ్రోన్ కదలికలను గమనించుకోవచ్చు. అయితే ఇంకా వ్యవసాయ పరిస్థితి చూసినట్టయితే కనుక వరి సాగులో విపరీతమైన పంటలు లాభాలు పండడము, ఆ రైతన్నలు సంతోషించడము, ప్రతి ఒక్క రైతు కుటుంబము ఆనందంగా ఉండేటట్టుగా మనకి ఈ గ్రహాలు అనుకూలిస్తున్నాయన్నమాట. అయితే నీటికి కొరత కొంచెం వచ్చేటట్టుగా కనబడుతోంది. ప్రతి ఒక్క రైతన్న ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకుని సంతోషంగా ఉండండి. అయితే పంటలు పండుతాయి కానీ కొద్దిగా ఆలస్యం అయ్యే అవకాశాలు కనబడుతున్నాయి. ఇట్లాంటి ప్రాంతాలు ఏవైనా నీరుకు సంబంధించిన ఎద్దడి ఉన్న ప్రాంతాలు ఏవైనా ఉంటే కనుక ముందస్తుగా మన రైతన్నలు జాగ్రత్తలు తీసుకుని కనుక చేసినట్టయితే ఆ చిన్నిపాటి ఇబ్బంది కూడా లేకుండా ఉంటుంది. అయితే సామాజిక పరిస్థితులు కనుక చూసుకున్నట్టయితే మత సంఘర్షణలు, మతానికి సంబంధించిన కొట్లాటలు, గొడవలు జరిగే అవకాశంతో పాటు సోషల్ మీడియాలు అసత్య ప్రచారాలు కూడా చేసేందుకు కొంత అవకాశం ఉన్నట్టుగా గోచరిస్తోంది. విద్యార్థుల యొక్క ఉద్యమాలు బలోపేతం అవ్వడము, ఇలాంటి ప్రచారాలు విద్యార్థుల దగ్గర నుంచి ఇబ్బందికరమైన వాతావరణము, తగాదాలు ఇలాంటివి సామాజిక పరిస్థితిలో గోచరిస్తోంది ఈ గ్రహాల యొక్క ప్రభావం వల్ల. తదుపరి రాశి వృషభ రాశి. ఈ రాశి వారి యొక్క గ్రహస్థితులు చూసినట్టయితే శని భగవానుడు 10వ ఇంట తిరోగమన దిశలో ప్రయాణం చేస్తున్నాడు. బుధుడు కుటుంబ స్థానంలో ఉంటూ వక్రగతిన సంచారం చేస్తున్నాడు. అయితే ఈ సంచార ఫలితాలు ఈ రాశుల వారి మీద ఎలా ఉండబోతోంది అంటే కనుక ఉద్యోగస్తులకు తీవ్రమైన ఒత్తిడి రావడము, మనశ్శాంతి లేకపోవడము, ప్రెషర్ కలిగి ఉండడము, మీకు గుర్తింపు లేకపోవడము, కొంతమందికి ఉద్యోగాలు రాకపోవడము, వచ్చినా ఇబ్బంది కలగడము, మీరు డిస్సాటిస్ఫాక్షన్ గా ఈ మాసంలో ఈ రాశిలో ఉన్న వాళ్ళు ఉండబోతున్నారు. దీనికి సంబంధించిన జాగ్రత్తలు కానీ ప్రణాళికలు కానీ తప్పనిసరిగా తీసుకోండి. అయితే ఆర్థికంగా మీకు అన్ని విధాల ఈ రాశిలో ఉండే వారికి ఖర్చులు పెరిగే అవకాశం కనబడుతోంది. ఆకస్మిక ఖర్చులు కానీ, వృధా ఖర్చులు కానీ, తర్వాత అనవసరమైన ఖర్చులు కూడా కొంచెం ఎక్కువ కనబడుతున్నాయి. ఆదాయం 10 రూపాయలు అయితే ఖర్చులు 100 రూపాయలు అన్నట్టుగా ఎక్కువ ఉన్నాయి. కాబట్టి ఏది తగ్గించుకోవాలి, ఏది అవసరము అనేది ప్రతి ఒక్కళ్ళు ఒక ప్రణాళిక వేసుకుని దానికి సంబంధించిన ఖర్చులను మాత్రమే పెట్టుకుంటూ ఆదాయ మార్గాలను కనుక మీరు అవలంబించినట్టయితే, అంటే ఆదాయ మార్గాలు సెర్చ్ చేసుకోవడం, ఒక 10 రూపాయలు ఎక్కడొచ్చేటట్టు ఉంటుంది అనేటట్టుగా చూసుకుని ఆ విధంగా ప్రయత్నం చేసినట్టయితే కొంత బ్యాలెన్స్ అయ్యే అవకాశం ఉంది. తర్వాత కుటుంబంలో కొన్ని కొన్ని అంతరాయాలు వచ్చేటట్టుగాను, కొన్ని ప్రయాణాలు వాయిదా పడ్డం కానీ, లేదా శుభకార్యాలు దగ్గర దాకా వచ్చి ఆగిపోవడం కానీ, లేదా మీరు ఏ ప్రయత్నం చేసినా మధ్యలోనే ఆగిపోవడము, ఇలా కొన్ని కొన్ని కుటుంబంలో ఇబ్బందికరమైన వాతావరణము, అంతరాయాలు కలగడంతో పాటు కార్యాలు కూడా విఘ్నమయ్యేటట్టుగా గోచరిస్తోంది. ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకునే ప్రయత్నం చేసి అసలు ఎందుకు ఇట్లా జరుగుతోంది అని తెలుసుకోవడానికి కూడా మీరు ప్రయత్నం చేసుకోండి. అయితే ఇటువంటి క్లిష్ట పరిస్థితుల్లో మీకు మీ యొక్క స్నేహితులు మనోబలాన్ని ఇస్తారే తప్ప ధైర్యంగా ఉండు అని నాలుగు మాటలు చెప్పగలుగుతారే కానీ ఏ రకమైన సహాయము వాళ్ళు చేయలేని పరిస్థితి. మీరు మీకై శోధించాల్సిందే తప్ప ఎవరో చేస్తారు వస్తారు అనేది అయితే పెట్టుకోకండి. సమస్యలు ఉంటే కనుక దాన్ని సాల్వ్ చేసుకోవడమో లేదా ప్రత్యామ్నాయ మార్గాలు వెతుక్కోవడమో చేసినట్టయితే కొంత సానుకూలంగా ఉండే అవకాశం ఉంది. అయితే ఆరోగ్యపరంగా చూసుకున్నట్టయితే కనుక అనారోగ్య సూచనలు చాలా ఎక్కువ కనపడుతున్నాయి. అది దీర్ఘకాలికంగా ఉన్నవి కావచ్చు లేదా ఇప్పటికిప్పుడు వచ్చినవి కావచ్చు. కొన్ని తీవ్రమైన అనారోగ్యాలు కనబడుతున్నాయి. ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. ఆహారంలోన, మీ వ్యవహార శైలిలోన, అనగా లైఫ్ స్టైల్లోన కొన్ని చేంజెస్ అనేది చేసుకున్నట్టయితే, ఆరోగ్యం మీద శ్రద్ధ పెట్టినట్టయితే కనుక మంచి ఫలితాలు పొందే అవకాశం ఉంది. ఇంకా పిల్లల ద్వారా చూసినట్టయితే కనుక మీ యొక్క పిల్లలు, చిన్న పిల్లలైనా సరే పెద్ద పిల్లలైనా సరే, ఈ రాశిలో ఉండే వారి తల్లిదండ్రులు పిల్లల యొక్క గమనికలు, అంటే వాళ్ళ యొక్క నడవడిక కావచ్చు లేదా వాళ్ళని గమనించుకునే ప్రయత్నం చేసుకోండి. కొన్ని ఇబ్బందికరమైన వాతావరణాలు గోచరిస్తున్నాయి పిల్లలు ఉన్న వాళ్ళకి. ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. వ్యాపారస్తులకు చూసుకున్నట్టయితే కనుక మీ వ్యాపారాలు అభివృద్ధిలోకి వెళ్ళేటట్టుగాను లేదా విస్తరణకు మీరు ఏదైనా ప్లాన్ చేసుకున్నట్టయితే దానికి సంబంధించి ప్రణాళికలు వేసుకున్నా సక్సెస్ అయ్యే అవకాశం కనబడుతోంది. లేదా విదేశాలతో టైఅప్ పెట్టుకుందాం అనుకున్నా, లేదా అంటే పెట్టుబడుల నిమిత్తంగా మా షేర్ మార్కెట్లో కావచ్చు, లేదంటే ఫైనాన్స్లో కావచ్చు, మీరు ఏదైతే పెట్టుబడులు పెడదామని అనుకుంటున్నారో దానికి ఇది మంచి అవకాశం కాబట్టి దాన్ని వినియోగించుకునే ప్రయత్నం చేసుకోండి. అయితే భాగస్వామ్య ఒప్పందాలు చేసుకోవడం కానీ, లేదా అంటే ఏదైనా పెద్దగా కొత్తగా స్టార్ట్ చేయాలి, లేదా యంత్ర సామాన్లు కొనుక్కోవాలి, ఇలాగ మీ ప్లాన్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటికీ ఇది చక్కని అనువైన సమయము. మీ యొక్క ప్లాన్స్ ని ఇప్పుడు అమలు చేసేటట్టుగా చేసుకోండి. ఈ 31 రోజులు చక్కగా సద్వినియోగం చేసుకునే ప్రయత్నం చేసుకోండి. అయితే మీకు చెప్పదగిన పరిహారాలు, ప్రతి శుక్రవారము మనకి ఈ మాసంలో వచ్చే ప్రతి శుక్రవారము దుర్గా అమ్మవారిని పూజ చేసుకుని లేదా పూజ ఆలయంలో చేయించుకుని, ఇంట్లో కానీ ఆలయంలో కానీ చేయించుకోవడంతో పాటుగా ఏదైనా దానము ఇచ్చినట్టయితే ఈ ప్రతి శుక్రవారము వస్త్రదానం కానీ, ఆహార దానం కానీ, ధనము కానీ, ఇలా మీ శక్తి కొద్దీ దానం ఏదైనా ఇచ్చినట్టయితే కనుక ధనపరంగా ఇబ్బందులు కానీ, లేదా అంటే మీ యొక్క స్థితిలో ఇబ్బందులు కానీ ఉండి ఉంటే కనుక సానుకూలంగా ఉండే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. ఈ ప్రయత్నాలు చేసుకోండి, మంచి ఫలితాలు పొందండి. అయితే ఓవరాల్ గా ఈ 12 రాసుల వారికి ఈ మాసంలో ఎలా ఉండబోతోంది అంటే కనుక పూర్తిగా మధ్యస్థంగానే సాగే అవకాశం కనబడుతోంది. కొంతమందికి మాత్రము ఇందాక చెప్పినట్టుగా కొంతమందికి హెచ్చుగాను కొంతమందికి మధ్యస్థంగాను సాగే అవకాశం కనబడుతోంది. అంటే ఈ నెలంతా శని తిరోగమనం వల్ల, రాహు ప్రభావం వల్ల, బుధుడు వక్రగతి వల్ల, ఈ మూడు కలిసి ఉండడం వల్ల సామాన్యుడికి కొంత ఇబ్బంది కలిగే అవకాశం కనబడుతోంది. ఆర్థికంగా మీకు ఛాలెంజెస్ ఎదురవుతాయి. అంటే డబ్బులు లేని స్థితి, నష్టపోయిన పరిస్థితి, ఇలాంటివన్నీ ఛాలెంజెస్ అన్నమాట మనకి. ఆ ఛాలెంజెస్ ఎదురయ్యే పరిస్థితితో పాటు కుటుంబంలో సర్దుబాటు ధోరణి ఉండాలి అని చెప్పకనే చెప్పడం జరిగింది. దీంతో పాటు మనస్సుని కొంచెం స్థిమితపరుచుకుంటూ అదృష్టాన్ని సృష్టించుకునే ప్రయత్నం చేయండి. అదృష్టాన్ని నమ్ముకోవడం కన్నా మీరు సృష్టించుకున్నట్టయితే కనుక చాలా మంచి ఫలితాలు పొందే అవకాశం కనబడుతోంది. ఇక్కడ మీకు ఒక చిన్న సూచన కూడా ఇస్తున్నాను. ఏంటంటే ప్రతిరోజు ఈ 31 రోజుల పాటు ప్రతిరోజు ఉదయము 5-6 గంటల మధ్య ఒక్క 5 నిమిషాల పాటు గుర్తుపెట్టుకోండి, ఉదయం తెల్లవారుజామున 5 గంటల నుంచి 6 గంటల మధ్యలో మీకు సమయం ఉన్నప్పుడు 5 నిమిషాల పాటు ఓం నమో భగవతే వాసుదేవాయ. ఇది చాలా చిన్న మంత్రము, అందరికీ తెలిసిందే, కానీ చాలా పవర్ఫుల్ అన్న విషయం ఎవరికీ తెలీదు. కాబట్టి ఈ మంత్రాన్ని 108 సార్లు, ఎంతసేపు పడుతుంది మహా అయితే ఒక 5 నిమిషాలు కూడా పట్టదు. కాబట్టి ఈ 5 నిమిషాల పాటు ఈ మంత్రాన్ని కనుక చదువుకున్నట్టయితే సర్వరోగ నివారణి ఎలాగో సర్వ కష్టాల నివారణి కూడా ఈ మహామంత్రము తప్పనిసరిగా ప్రతి రాశి వాళ్ళు, ఈ రాశిలో ఉండే ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ మంత్రాన్ని మీకోసం, పక్క వాళ్ళ కోసం కాదు కదా, మీకోసం తప్పనిసరిగా చదువుకునే ప్రయత్నం చేసినట్టయితే మీ మీ జాతకంలో ఉన్న దోషాలు కానీ కష్టాలు కానీ పోగొట్టుకుని ఆ స్వామివారి యొక్క అనుగ్రహం వల్ల చక్కగా ఉంటారు, సానుకూలమైన ఫలితాలు పొందుతారు అని ఆశిస్తూ నమస్తే.